Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో నేను మీకు ఒక special healthy cheese balls recipe చూపించబోతున్నానండి. And మా పిల్లలైతే చీజ్ బాల్స్ అడిగారనమాట. సో అచ్చం చీజే కాకుండా వాళ్ళకు కొంచెం హెల్దీగా కూడా ఇద్దామని చెప్పేసి నేను సోయా చీజ్ బాల్స్ని ప్రిపేర్ చేస్తున్నానండి. అండ్ ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. అండ్ ప్లీజ్ ప్లీజ్ అండి, చూసేవాళ్ళు కనుక వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. అండ్ మీ ఒక లైక్ ఏంటంటే అబ్బా వాళ్ళకి నచ్చింది, ఇంకా మంచి మంచి రెసిపీస్ చేసి పోస్ట్ చేద్దాము అనే మోటివేషన్ వస్తుందండి. సో ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో నేనైతే ఇక్కడ కొన్ని సోయా చంక్స్ని ఇలా హాట్ వాటర్లో వేసేసి ఇలాగ స్క్వీజ్ చేసేసి వాటర్ అన్ని ఇంకో బౌల్లోకి యాడ్ చేసేసుకున్నాను అండి. అండ్ జస్ట్ ఒక one cup or two cups అండి, మీకు ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి ఇలా క్వాంటిటీని చేంజ్ చేసేసుకోవచ్చు. సో ఇలాగ స్క్వీజ్ చేసిన తర్వాత చక్కగా ఇలా బ్లెండర్లో యాడ్ చేసేసుకొని దాన్ని మనం బ్లెండ్ చేసేసుకోవాలండి. సో ఇలాగ బ్లెండ్ చేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా, సో చూసారు కదా, ఇలాగ కొంచెం కచ్చపచ్చాగా వస్తుందన్నమాట. సో దీన్ని ఒక బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. సో ఇలాగ ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఏంటంటే మనకు కావాల్సిన వెజ్జెస్ అన్నిటినీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో పిల్లలు ఏంటంటే అన్ని కూరగాయలు తినడం ఇష్టం లేని వాళ్ళు ఏంటంటే మారం చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇచ్చే ఫుడ్లో ఇలాగా అన్నీ మిక్స్ చేస్తూ ఇచ్చామంటే హెల్తీగా చక్కగా టేస్టీగా కూడా తినేస్తారండి. అండ్ ఇప్పుడు ఇందులోకి కొంచెం చాప్ చేసిన క్యారెట్ని, ఆనియన్స్ని యాడ్ చేసిన తర్వాత కొంచెం ఉప్పు, కారం అండ్ అలానే కొంచెం ధనియా పౌడర్ అండ్ అలానే జీరా పౌడర్ కూడా యాడ్ చేసేసి బైండింగ్ కోసం ఏంటంటే టూ స్పూన్స్ బొంబాయి రవ్వని అంటే సూజీ అండి. సో టూ స్పూన్స్ సూజీని యాడ్ చేసిన తర్వాత ఒకసారి నార్మల్గా కంబైన్ చేసేసి పెట్టుకోండి. అండ్ ఇలా కంబైన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే టూ స్పూన్స్ బియ్యపిండిని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అండ్ మీరు ఇన్ కేస్ బియ్యపిండి ప్లేస్లో శనగపిండి కావాలంటే శనగపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఏదో ఒకటి బియ్యపిండి కానీ శనగపిండిని కానీ ఏదో ఒకటి యాడ్ చేసేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని ఇలాగ మనకి ఉండలాగా వస్తుందో లేదో చూసుకోండి. అండ్ ఇప్పుడు నేను కొంచెం మొత్తం కలిపిన మిక్చర్ని ఇలా చిన్న బౌల్లోకి తీసేసుకొని చేతులకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మనకి ఇలాగ ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ ఇలా బౌల్ లాగా చేసుకున్న తర్వాత చిన్న చిన్న అప్పాల్లాగా ఇలా అరచేతి మీద కొంచెం ప్రెస్ చేసేసి ఇప్పుడు దీని లోపల ఇలా చిన్న చీజ్ క్యూబ్ని ఇందులోకి పెట్టేసేసి మళ్ళీ సర్కిల్ లాగా మనం చేసేసుకోవాలండి. అంటే ఇలా ఉండలాగా ఆ చీజ్ అనేది బయటకి రాకుండా ఇలా చక్కగా ఉండలాగా అన్నిటినీ చేసేసుకొని మిక్చర్ అన్నిటినీ కూడా ఒక పక్కన పెట్టేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసేసుకొని అందులోకి ఒక వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ దానిలోనే కొంచెం వాటర్ని యాడ్ చేసేసి ఇలా ఉండలేమీ లేకుండా స్మూత్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసేసుకుంటున్నాను.
ఇప్పుడు మనకి ఇలాగ కార్న్ఫ్లోర్ పేస్ట్ని అలానే బాల్స్ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలాగా ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని ఏంటంటే ఇలా జస్ట్ కార్న్ఫ్లోర్లో జస్ట్ డిప్ చేసేసి పెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసేసుకొని చాలా కొంచెం ఆయిల్ అండి, మనకి డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసుకుంటాం కదండి. సో ఆ విధంగా ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నిటిని కూడా ఇలాగా యాడ్ చేసేసి చక్కగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒకవైపు అంటే కొంచెం కుక్ అయ్యే వరకు చక్కగా సిమ్ ఫ్లేమ్లో పెట్టేసేసుకుంటే ఇలా కొంచెం రెడ్డిష్ అయిపోయిన తర్వాత మీరు బాల్స్ అన్నిటినీ కూడా ఇలా ఇంకో వైపు చక్కగా గోల్డెన్ బ్రౌన్లో వచ్చే వరకు కూడా అటు ఇటు మొత్తం ఫ్రై చేసేసుకోవాలండి. అండ్ ఇలాగా చక్కగా మీకు కలర్ వచ్చిన తర్వాత ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని ఇచ్చేసారంటే మొత్తం ఖాళీ చేసేస్తారు. సో చక్కగా వెజిటేబుల్స్ తినిపించిన వాళ్ళు కూడా అవుతారనమాట. సో మీకు ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మరిన్ని ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.